ఇది చాలా కాలం క్రితం జరిగింది. అక్కడ ఒక దట్టమైన, పచ్చని అడవి ఉంది. అక్కడ సూర్యుని మొదటి కిరణాలు ఆకులపై మెరుస్తున్నాయి. పక్షులు పాడాయి, జింకలు మేసాయి, చుట్టూ ప్రశాంతత ఉంది. ప్రకృతి స్వయంగా ఒక కథ చెబుతున్నట్లుగా ఉంది. కానీ ఆ శాంతి ఎక్కువ కాలం నిలవలేదు. ఒకరోజు, ఒక క్రూరమైన సింహం అడవిలోకి వచ్చింది. అతని గర్జనకు అడవి మొత్తం వణికిపోయింది. జంతువులు భయంతో అక్కడ ఇక్కడ పరిగెత్తడం ప్రారంభించాయి. ఇప్పుడు అడవి అంతా భయం నీడ అలుముకుంది. అన్ని జంతువులు ఒకే చోట గుమిగూడాయి. జింక, కోతి, ఏనుగు, కుందేలు అందరూ ఆందోళన చెందారు. మనం ఏమీ చేయకపోతే సింహం మనల్ని తింటుంది అని వాళ్ళు అన్నారు. ఒక మృదువైన స్వరం వచ్చింది. నేను అతన్ని ఆపగలను. అందరూ చూశారు. అది ఒక చిన్న కుందేలు. నేను సింహాన్ని కలుస్తాను అని కుందేలు అంది. అందరూ షాక్ అయ్యారు. నువ్వు చాలా చిన్నవాడివి. అతన్ని ఎలా ఆపగలవు? కుందేలు చెప్పింది. ధైర్యం కంటే గొప్ప బలం లేదు. రాత్రి చీకటిలో కుందేలు సింహ గుహ వైపు నడిచింది. చెట్ల వెనుక మెరుస్తున్న కళ్ళు ఉన్నాయి. కానీ కుందేలు భయపడలేదు. అతనికి అడవిని కాపాడాలనే కోరిక ఉంది. కుందేలు గుహ దగ్గరకు చేరుకుంది. సింహం గర్జించింది. నువ్వు ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావు? కుందేలు చెప్పింది. క్షమించండి రాజా. నేను దారిలో మరో సింహాన్ని కలిశాను. ఏమిటి? అని సింహం గర్జించింది. కుందేలు సింహాన్ని ఒక పాత బావి దగ్గరికి తీసుకెళ్ళింది. నిన్ను సవాలు చేస్తున్న సింహం ఉంది. సింహం బావిలోకి చూసింది మరియు తన ప్రతిబింబాన్ని శత్రువుగా తప్పుగా భావించింది. కోపంగా ఉన్న సింహం బావిలోకి దూకింది. ఆమె గొంతు నీటి చిమ్మడంతో ప్రతిధ్వనించింది మరియు అడవి స్వేచ్ఛగా మారింది. జంతువులన్నీ ఆనందంతో గంతులు వేశాయి. మన హీరో గెలిచాడు. అందరూ కుందేలును భుజాలపై ఎత్తుకున్నారు. కోతులు నాట్యం చేశాయి మరియు ఏనుగు సంతోషంగా తన తొండం ఊపింది. అడవి మళ్ళీ సంపన్నమైంది. మరియు అప్పటి నుండి, పిల్లలందరికీ ఇది నేర్పించబడింది. విజయం బలం ద్వారా కాదు, తెలివితేటల ద్వారా లభిస్తుంది. మరియు ధైర్యవంతుడైన కుందేలు అడవిలో అత్యంత అందమైన కథగా మారింది.